hi అండి అందరికీ. చూసారా నా చేతిలో ఎన్ని రకాల పాదాలు ఉన్నాయి అంటే ఇవి మిషన్కి సంబంధించిన ఫూడ్స్ అండి. మనం ఏదైతే స్టిచ్చింగ్ చేస్తామో వాటికి వాడుతూ ఉంటాము. రకరకాల పాదాలు మార్కెట్లో ఉండేటువంటి రకరకాల పాదాలండి ఇవి. ఇందులో ఏవి దేనికి యూజ్ చేస్తారనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఇవి అనుకోకుండా కొన్ని రకాల పాదాలు నా దగ్గరకు వచ్చాయి. ఫస్ట్ అయితే నా మిషన్ వచ్చి జాకింగ్ F6 model అండి. దానికి వచ్చినటువంటి పాదం ఇది. రెగ్యులర్గా మనం మామూలు మిషన్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ పాదం అయితే తెలిసి ఉంటుంది. ఇదైతే మామూలుగా రెండు ఓపెన్ సైడ్ ఉండి మన కుట్టు వేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి పాదం ఇది. స్క్రూ ఫిట్ చేసుకుంటే డైరెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చి వన్ సైడ్ పాదం. ఈ వన్ సైడ్ పాదం అనేది మనం వర్క్ బ్లౌజులు కుట్టడానికి కానీ పైపింగ్ వేసినప్పుడు కానీ యూజ్ చేస్తుంటాము. ఎక్కువ మగ్గం వర్క్ కానీ వర్క్ బ్లౌజులు కానీ కంప్యూటర్ వర్క్ కానీ వాటికి యూజ్ చేస్తాం. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పాదం అయితే రైట్ సైడ్ పాదం అండి. హోలును చూసారా, చిన్నటి హోలు, హోల్లో సూది కుట్టుబడుతుంది. ఈ విధంగా దీన్ని మనం పైపింగ్ వేయడానికి యూజ్ చేస్తాము. దీని తర్వాతకు వచ్చి నెక్స్ట్ వన్ వచ్చి ఇది కూడా పైపింగ్కి యూజ్ చేసేటువంటి కొత్త రకం పాదం అండి. ఇప్పుడు మార్కెట్లో వస్తుంది. మనకు ఇది ఓపెన్, ఫస్ట్ చూపించిన పాదంకి ఉన్నటువంటి ఓపెన్ అయితే దీనికి ఉండదు, చిన్న హోల్ ఉంటుంది. దీనికి మనం పైపింగ్ వేసుకోవడానికి ఈజీగా కింద మనకు గీతల్లాగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, కింద గీతల్లాగా ఉంటాయి. మనము ఈ రెండు పాదాలు ఫస్ట్ అయితే చూపించిన రెండు పాదాలు అవసరం లేకుండా ఈ పాదంతో మనం రెండు దీంట్లో 2 in 1 లాగా వాడుకోవచ్చు. దీంట్లో కూడా రైట్ సైడ్ పైపింగ్ వేసుకోవడానికి, లెఫ్ట్ సైడ్ పైపింగ్ వేసుకోవడానికి యూజ్ చేసేటువంటి పాదాలు అనమాట ఇవి. అంటే గీతలు కింద ఉన్నటువంటి గీతలు మాత్రం రైట్లో ఒకటి లెఫ్ట్లో ఒకటి ఉంటుంది. పాదాలు చూడడానికి మాత్రం సేమ్ ఉంటాయి. వన్స్ మనం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఊరికే పాదం మార్చాల్సిన అవసరం లేదు. ఒకసారి మనం ఈ పాదం ఎక్కించామంటే బ్లౌజ్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి 2 in 1 పాదం అనమాట. ఇది నేను ఆన్లైన్లో నా కోసమనే ఆర్డర్ పెట్టుకున్నాను. చూసారా, దీనికి ఏమవుతుందంటే నార్మల్ స్టిచ్ చేసుకోవచ్చు. దీంట్లోనే రైట్ సైడు పైపింగ్ వేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ పైపింగ్ వేసుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఎలాంటి మళ్ళీ పాదాలు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇది నార్మల్ కుట్టుకి యూజ్ అవుతుంది. మళ్ళీ రైట్ సైడ్ ఒక హోల్ ఉంది చూడండి చిన్నగా, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఒక హోల్ ఉంది.
దీన్ని కుట్టేటప్పుడు ఇలా మూవ్ అవుతుందండి, ఇది పాదం మూవ్ అవుతుంది. మిషన్కి ఒకసారి వన్స్ మనం స్క్రూ ఫిట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ చిన్న స్క్రూని చూసారా, అది ఇలా మూవ్ అవుతుందన్నమాట. మనం పైకి ఇలా పెట్టిన తర్వాతకి జరుపుకోవచ్చు. మనం సెంటర్ కుట్టేసుకోవాలి, నార్మల్గా యూజ్ చేసుకోవాలంటే సెంటర్లో మనం వాడుకోవచ్చు. రైట్ సైడ్ వాడుకోవాలనుకుంటే రైట్ సైడ్ పైపింగ్ వేసినప్పుడు అటు మార్చుకోవచ్చు, లేకపోతే లెఫ్ట్ వాడుకోవాలంటే లెఫ్ట్ వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటుంది కదండి, దానికి ఉన్నటువంటి ఫాల్కి వేసేటువంటి పాదం అనమాట. మనం దీనికి ఎంబ్రాయిడింగ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ ఫాల్ వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ కుట్టు కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది ఓవర్లాక్ కోసం యూజ్ చేసేటువంటి పాదం ఇది. దీనికి ఓవర్లాక్ చేసేందుకు ఇది ముందర ఒక డిజైన్ లాగా వచ్చింది చూసారా, దీనికి క్లాత్ లోపలికి వెళ్ళి ఫోల్డ్ అయ్యి కుట్టుబడుతుంది. దీనికి ఓవర్లాక్ మాత్రమే యూజ్ అవుతుంది. ఇవన్నీ మనం అంటే రకరకాలుగా పాదాలు ఉంటాయి, ఇవన్నీ అవసరం లేదు. మన 2 in 1 పాదం చూపించాను కదా, అదొక్కటి ఉన్నా సరిపోతుంది. ఇవి అనుకోకుండా నా దగ్గరికి వచ్చాయండి. ఒక 3 పాదాలు అయితే అనుకోకుండా వచ్చాయి. ఈ 2 పాదాలతోటి అన్ని వర్కులు చేయొచ్చు. ఇలా కాకుండా ఇప్పుడు కొత్త మోడల్ మార్కెట్లోకి వచ్చాయని చూపించడానికి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇన్ని రకాల పాదాలు అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి ఇంకొక పాదం అయితే ఉంది, జిప్పర్కి యూజ్ చేస్తారు దీన్ని. జిప్స్ ఇన్విజిబుల్ జిప్ వేయడానికి యూజ్ చేయడానికి వచ్చిన పాదం అన్నమాట. ఇలాంటి ఒక పాదం కూడా ఉంది. ఇవైతే ఈ 3 పాదాలు అయితే నా దగ్గరికి ఒక ఫ్రెండ్ అయితే పంపించారు. అనుకోకుండా తను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారంట, నీకు యూజ్ అవుతాయి వాడుకో అనేసి. అయితే నా ఆల్రెడీ నేను ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకుంది, మీకు షార్ట్ వీడియో చేశాను, అది చూసేయండి. ఇది నేను రైట్ హ్యాండ్లో ఉన్నటువంటి పాదం నేను బుక్ చేసుకున్నాను. ఇవన్నీ నా దగ్గరకు వచ్చాయి. అయితే మీకు కూడా చూపిస్తే దీని గురించి తెలిసిపోతుంది అనేసి ఒకసారి మన సబ్స్క్రైబర్కి చూపించాలి. ఇన్ని రకాల ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఇన్ని రకాల పాదాలు ఉంటే దేనికి ఏది యూజ్ అవుతుంది అనేది మనకు తెలిసి ఉండాలి. అందుకని మీకు ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.